Welcome to B six news. Bharat Ratna దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి వేడుకలను ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మాట నరసయ్య, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి మాట్లాడుతూ దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. రాజీవ్ గాంధీ కుటుంబం బడుగు బలహీన వర్గాల కోసం, దేశ అభివృద్ధి కోసం ప్రాణత్యాగాలకు సైతం వెనకాడలేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు Sheikh Ghouse, market committee vice chairman Gundadi Ramreddy, director Sodida Rajender, Ravinder, Bandari Balareddy, Vanga Giridhar Reddy, Congress party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దీనికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మండల లీడర్లు, జిల్లా లీడర్లు, మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాజీవ్ గాంధీ ఆశయాలను కొనసాగించాలి అనే నినాదాలతో ముందుకు పోవడం జరిగింది. దీనికి రాజీవ్ గాంధీ కుటుంబము అంటేనే త్యాగాల, ప్రాణాలకైనా లెక్క చేయకుండా త్యాగాలు చేసే కుటుంబం ఏదన్నా ఉన్నది అంటే ఇందిరాగాంధీ కుటుంబం. ఆమె లాగానే వాళ్ళ కొడుకులు కూడా అదేవిధంగా ఇప్పుడు మనుమలు కూడా అదేవిధంగా కొనసాగిస్తున్నారు. దేనికైనా లెక్క చేయకుండా ప్రజల కొరకే ముందుండి ప్రజల ఆశయాలు బాగుపడాలి, ప్రజలు బాగుండాలి, ఆ ఇండియా జనమే నా జనం అన్న ఉద్దేశం కొద్దీ ఉన్న కుటుంబం ఇందిరాగాంధీ కుటుంబం అని చెప్పక తప్పదు. దానికి మనమందరము సహకరించి రాజీవ్ గాంధీ జయంతి ఉత్సవాలు ఘనంగా చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
ఈరోజు రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం లోపల ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు ఆనాడు IT రంగం లోపల విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చినటువంటి ఒక ఘన చరిత్ర కలిగినటువంటి వ్యక్తిగా మనము కీర్తించవచ్చు. మరి అంతేకాకుండా గ్రామ పంచాయతీలకు నేరుగా జవహర్ రోజ్గార్ యోజన పేరుతోటి నిధులను గ్రామ పంచాయతీలకు డైరెక్ట్గా కేంద్రం నుంచి ప్రవేశపెట్టి అభివృద్ధికి బాటలు వేసినటువంటి వ్యక్తిగా మనం రాజీవ్ గాంధీని వర్ణించవచ్చు. రాజీవ్ గాంధీ పైలట్గా ఉండి అనుకోకుండా మరి దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారు ఏదైతే ఉగ్రవాదుల కూటాలకు బలి కావడం జరిగింది. తదనంతరం ఆయన ప్రధానమంత్రి పదవి చేపట్టి ఎన్నో రకాలైనటువంటి సేవలను భారతదేశం లోపల తీసుకురావడం జరిగింది. ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా రాజీవ్ గాంధీ గారిని మనం కొనియాడడం జరుగుతుంది. వారి కుటుంబం అంటేనే త్యాగాల కుటుంబం. ఇందిరాగాంధీ కానీ రాజీవ్ గాంధీ కానీ వారి కుటుంబం మొత్తం కూడా చనిపోవడం తప్ప ఉగ్రవాదులకు లేకపోతే సిక్కులకు ఎలా బలి కావడం తప్ప వారి కుటుంబం ఎన్నడూ కూడా సృజనాత్మకంగా ఉన్నటువంటి దాఖలాలు లేవు. వారికి ఎంతసేపు గరీబు పేదవాడికి బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగా సేవ చేయాలనేటువంటి ఉద్దేశం తప్ప ఆ మహనీయుని యొక్క కుటుంబానికి వేరే గత్యంతరం లేదు. అటువంటి మహనీయుని యొక్క మనము ఈరోజు జయంతిని చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఆనాడు ఆయన ప్రవేశపెట్టినటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా వాటిని మనం కొనసాగిస్తున్నామంటే నిజంగా కూడా అది రాజీవ్ గాంధీ యొక్క తెలివితేటలకు గర్వకారణమని కూడా మనం చెప్పుకోవచ్చు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.
ఎల్లారెడ్డిపేట మండలంలో కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో మరి రాజీవ్ గాంధీ గారి జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఆ మహనీయుడు వాస్తవానికి ఒక ప్రొఫెషనల్గా ఒక పైలట్. అకస్మాత్తుగా ఇందిర స్వర్గీయ ఇందిరాగాంధీ గారు చనిపోవడం వలన మరి ప్రధానమంత్రి అయినందుకు చాలామంది ఈ దేశం భా యావత భారతదేశంలో రాజీవ్ గాంధీ చేయగలుగుతాడా అని అనుకున్న సందర్భం. దాంట్లో మన రాజీవ్ గాంధీ అప్పుడు మనం ప్రధానమంత్రి అయిన తర్వాత యూత్కు ఏం కావాలి, మన దేశానికి ఏం అభివృద్ధి కార్యక్రమం కావాలి, మరి ఎట్లయితే మన ఆ దేశంలో మనం ఈ మన దేశానికి మనం ముందుకు తీసుకుపోవాలన్నది ఆలోచనతోటి సహా మళ్ళీ ఎన్నో కార్యక్రమాలు చేసిండు. ఇలా సాఫ్ట్వేర్ అంటే రాజీవ్ గాంధీ తీసుకొచ్చిన పథకమే అది. సాఫ్ట్వేర్ ఆ రోజులల్లో సాఫ్ట్వేర్ కానీ మైక్రోసాఫ్ట్ కానీ మరి ఎన్నో పథకాలు ఇటువంటి ముందు ముందుకు తీసుకుపోవటానికి యువతకు బాగా ప్రోత్సహించడం జరిగింది. మళ్ళా వాళ్ళ కుటుంబం త్యాగాల కుటుంబం. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల బడుగు బలహీన వర్గాల పార్టీ. ఎప్పుడైనా కానీ వాళ్ళ త్యాగాలకు మర్చిపోయినటువంటి త్యాగం ఖాస్గా రాజీవ్ గాంధీ గారు అయితే నిజంగా వాస్తవానికి ఆయన ఆయన మన దేశంలోనే ప్రధానమంత్రి ఉండగా ఒక ఆ హోదాలో ఉండి కూడా ఎప్పుడైనా గర్వంగా ఫీల్ కాలేదు. ప్రతి ఒక్కళ్ళకు దగ్గర తీసుకుని ఆత్మీయంగా పలకరించుకుంటా మాట్లాడుకుంటా పోయిండు. అదే బాటలో మా కాంగ్రెస్ నాయకులు కూడా నడవాలని, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా నడవాలని, మేము భారతదేశానికి ఒక మంచి పేరు తీసుకొచ్చిన చిరకాలంలో యాది ఉండిపోయేటట్టు పనిచేసిండు. కాబట్టి ఆ రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ గారి ఆశయాలను ఎప్పుడు కొనసాగిస్తామని చెప్పుకుంటూ ముగిస్తాం.